గురుతమైన నీ శూలముతోని ఎవరి గుండెలో ఉంటే లోకందరి బొమ్మలు పడుతుంది. లోకందరి బొమ్మలు పడుతున్నాయి, లోకందరి బొమ్మలు పడుతున్నాయి. అమ్మా, ఓ దుర్గమ్మ, నువ్వు శుక్రవారము అమ్మా, నువ్వు వద్ద కలపగాని కలిపిలోక
వీరస్య కృతా వీరాసురాసురస్య
కత్తులు బట్టి గడగడ మోసే కత్తులు బట్టి గడగడ మోసే కత్తులు.
మార్కండేయస్య తపోనిష్టస్య ఆనంద సంవర్ధన
నలుగురు నరికిన చేతులు బట్టి కపాలమాలలు మెడలో కట్టి నలుగురు నరికిన చేతులు కట్టి
నడుపుతున్నాడు వెళ్తున్నావు, వెంట పెట్టుకుని వెళ్తున్నావు అమ్మా.
ఓ శుక్రవారము
దిశనందేశ్వర
బాహ్యో కంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం.
సావధాన జలగ్నే సావధాన
కలిపి కలిపి లోక.
మార్కండేయస్య కత్తెర కటాలు వేసుకున్నావు, కత్తెర కటాలు వేసుకు ఎందుకు
సమస్త జగదాధార మహామండల కుటుంబ యజ్ఞ కత్తులు కటాలు
అమ్మా బయలుదేరును అమ్మా శుక్రవారము చక్కని దినము.
ఎక్కడికమ్మా బయలుదేరును?
శాంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష.
పురస్సరాः పావటాయ మునిరుతివరణ వాయువ్య కుబేర ఈశాన్య
అమ్మవారు అయ్యవారు, అమ్మవారి కాళ్ళు ఎత్తుకున్నాడు ఎత్తుకున్నాడు.
దాంపత్యాన్యోన్య బలాబలాన్వితాన్ వీరగోప్యాన్య చెప్పు నువ్వు చేస్తే భయమేస్తుందమ్మా.
ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పు,
ఎందుకు చెప్పు, ఏమిటి చెప్పు, నిన్ను చూస్తే
నిన్ను చూస్తే భయమేస్తుందమ్మా, నిన్ను చూస్తే భయమేస్తుందమ్మా. సంభవస్య అపారవారస్య పారావారస్య శ్రీశైల సువేశ సువేశాసుర నివాసస్య కైలాస దైనానం శ్రీశైల మందార మకరంధ బిందో సంతోహ నిష్కంద సుందర మందార హరిచందనామధేనాః చింతామ దినామణికస్తుధానాయ ఓం అవారస్య గౌరవే మనోవల్లభా సర్వసశుభా ప్రధాయ కస్య పుష్పసాగస్య సంధ్య సంధ్యస్య హరిశ్చంద్రస్య తేజస్వినా సత్సువిధస్య శ్రీరామచంద్రస్య ప్రజ్ఞా గురు సురో గురోర్మహా సావధానః. శ్రీ భద్రాద్రి దేవతా సావధానః. ఓం
జై బలో జగజ్జనని పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి. ఆ పిల్లగారి దండలు పిల్లదండలు ఇటు అమ్మాయి అబ్బాయి ముఖం చూసుకోవాలి. ఓం నమో సదంతాయ.
సంభవతాం.
గుడి దర్శనానికి
రమేష్ అన్న పోతావా? అమ్మవారి యొక్క ఆ మాంగళ్య సూత్రాన్ని దర్శించుకొని జన్మ పావనం చేసుకోండి.
దుబ్బాక గ్రామంలో గతంలో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి మందిరాన్ని పునః స్థాపించి అమ్మవారి విగ్రహాన్ని కూడా పునః ప్రతిష్ఠించుకున్న ముదిరాజ్ సంఘ సభ్యులకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ, అదేవిధంగా మీరు చేస్తున్న ఈ పండగలో పాల్పంచుకోవడానికి వచ్చిన దుబ్బాకకు సంబంధించి మరి ఇతర ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల సోదర సోదరి అందరికీ కూడా పేరు పేరున నా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సుదినం ఇది. ఇంత గొప్ప మందిరాన్ని గతంలో చాలా చిన్నగా ఉండే, నేను చూస్తుంటాను ఇక్కడ ఎప్పుడన్నా వచ్చినప్పుడు గ్రామానికి మేమంతా ఇక్కడనే గ్యాదర్ అయ్యి లోపలికి వెళ్ళేది. చిన్నగా ఉండే అటువంటి మందిరాన్ని పెద్దగా చేసుకుంటాం. కన్స్ట్రక్షన్ మేము ఇంకా మా సంఘ సభ్యులంతా కూడా మేము కూడా కాంట్రిబ్యూట్ కాంట్రిబ్యూట్ చేసుకుంటాం, పెద్ద కట్టుకుంటాం అని అంటే గతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా ఒక ముప్పై లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రొసీడింగ్ కూడా ఇచ్చిండ్రు. కానీ అన్నలో లేదు, ముప్పై లక్షల్లో మాకు సరిపోదు, మాకు మాకు చాలా పెద్ద కట్టుకునేది ఉందని చెప్పి ఆ ప్రొసీడింగ్ కాదని మీరే సొంతంగా ఇంటింటికి ఇరవై ముప్పై వేల రూపాయలు, కుటుంబానికి ఇరవై ముప్పై వేల రూపాయలు జమ చేసి యాభై వేలు ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం ఉన్నంత అంటే ఒక ఇరవై వేల నుంచి స్టార్ట్ చేసి లక్ష వరకు కూడా దాతలు ముందుకొచ్చి మరి ఈ మందిర నిర్మాణానికి తోడ్పాటు అందించి అసలు ఊహించనలవి కాదు ఈ మందిరం ఇంత గొప్పగా ఉందనంటే ఖచ్చితంగా ఇది ఇక్కడ శక్తి కేంద్రం అనేది ఏర్పాటు అవుతుంది. చాలా లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే ఒక ఒక విధమైనటువంటి అనుభూతికి లోనైన నేను కూడా లోపల పోయిన తర్వాత ఇది ఖచ్చితంగా ఈ మందిరం చాలా పేరు పొందుతుంది. దుబ్బాక పెద్దమ్మ తల్లి గుడికి పోవాలని చెప్పి నలుమూలల నుంచి, జిల్లా నలుమూలల నుంచి వస్తారు. నేను ఈ మాట ఖచ్చితంగా చెప్తున్నా, గుడి మధ్యలో ఉండి అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకు ఎప్పుడు కూడా లోటు ఉండదు. మరి మనం చాలా కష్టాలు చూస్తున్నాం. మనము ఈ గత కొన్ని సంవత్సరాలుగా కలికాలం అనేది ఇంకా పీక్స్లోకి వెళ్ళిపోతున్నది. మనం ఎంత కష్టపడ్డా కూడా, చాలామంది ఎంత కష్టపడ్డా కూడా మనకు సరిపోయే సంపద కానీ మన పిల్లల భవిష్యత్తును కానీ మనం కరెక్ట్గా మలుచుకోలేకపోతున్నాం అనే బాధ మనందరి కుటుంబాలు, మనందరి మనసులో ఉంది. తల్లుల తల్లుల మనసులో ఉంది, తండ్రుల మనసులో ఉంది. పాపం చాలామంది తండ్రులు మన బిడ్డలు, మన కొడుకులు దుబాయ్, మస్కట్ ఇతర దేశాలకు వెళ్ళి మన కోసం కష్టపడి పనిచేస్తూ ఉంటే ఇక్కడ తల్లులు ఒక్కరే కుటుంబ భారాన్ని మోసి చాలా ఇబ్బందులు పడుతున్న విషయం కూడా నేను నేను గుర్తించిన. ఎందుకంటే ఈ రోజు నేను ఇక్కడ నిజామాబాద్లో మీ మధ్యలో ఉన్నా అంటే హైదరాబాద్లో నా భార్య నా పిల్లల్ని చూసుకుంటా ఉంది. ప్రతిరోజు ఫోన్ చేస్తుంది. ఇప్పటికీ ఒక పదిహేను ఇరవై రోజులే నేను పోక హైదరాబాద్కి. ఈ ఆ బాధ అనేది నేను కూడా అనుభవిస్తున్నా. మీరు ఇక్కడ ఉండి మీ భర్తలు ఎక్కడనో మీ పిల్లలు ఎక్కడనో కష్టపడి పనిచేసి రూపాయలు పంపించినా ఆ రూపాయలో మీ భర్త ఇచ్చే సమయము, మీ నీ కొడుకు ఇచ్చే ప్రేమను కనిపిస్తుందో లేదో డౌట్. అట్లా చాలామంది రా కానరాని లోకాలకు కూడా తరలిపోయింది. కానీ ఇంత కష్టం ఉన్నా మనము ధైర్యంగా ఈ సమాజంలో మన కుటుంబాలను, మన పిల్లల్ని సాకి ముందుకు తీసుకెళ్తున్నాం చూడండి, అది అమ్మవారిచ్చే బలం మనకు నడిపించే శక్తి అమ్మవారు. మరి అటువంటి త్రిమూర్తుల్ని నడిపిస్తుంది, ఈ ముల్లోకాలను నడిపిస్తుంది. రేపు మనం కూడా ఏంటంటే ఒకటే మీకు ఈ వేదిక సాక్షి చెప్పదలుచుకున్నా, మనకు చాలా ఇస్తుంది ప్రకృతి, చాలా ఇస్తున్నది, మనకు చాలా రకరకాల చెట్లు ఇస్తుంది, మనకు స్థాయికి తగ్గట్టు మనకు కొంతమందికి భూమిని ఇస్తుంది, భూమి లేని వాళ్ళకు పని ఇచ్చేటట్టు కూడా మనకు అమ్మవారు కరుణిస్తున్నది. మరి అట్లనే ఒక్కొక్క నాయకుడు ఇటువంటి ఇప్పుడు ఇక్కడ టెంపుల్ చైర్మన్ కానీ కమిటీ వాళ్ళు కానీ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. సమాజ శ్రేయస్సు కోసం మీ కష్టాలు తెలుసుకొని మీకేదన్నా ఇబ్బందులు ఉంటే మేము ఉన్నామని చెప్పి ముందుకు వస్తున్నారు. అటువంటిది ఒక్కొక్క స్టెప్పులో ఒక్కొక్క వ్యక్తి కానీ ఒక ఒక శక్తి కానీ ఒక సొసైటీ కానీ మీకు అందరికి కూడా సహాయపడతా ఉంది. కాబట్టి ఒక్క క్షణం గుడికి వచ్చినప్పుడు మనకేం కావాలని కోరుకునే ముందు మన మన శ్రేయస్సు కోసం కష్టపడుతున్న వ్యక్తులందరూ కూడా బాగుండాలని చెప్పి మీరు అనుకుంటే మీకు ఇప్పుడు పది రూపాయలు వస్తే రేపు లక్ష రూపాయలు వస్తాయి. అంటే మన గ్రాటిట్యూడ్, మన కృతజ్ఞత అనేది చాలా ముఖ్యము. మన తల్లిదండ్రులు జన్మనిచ్చారు మనకు, అటువంటి తల్లిదండ్రుల పట్ల మనం కృతజ్ఞతతో ఉండాలి. మన గురువులు ఉన్నారు, ఈ గుడిని స్థాపింపజేసి మన అమ్మవారిని పూజిస్తే మనకు చాలా చాలా రకాలుగా బరకత్ ఉంటుందని చెప్పి గురువులు కూడా వచ్చారు. ఆ గురువుల పట్ల కూడా మన కృతజ్ఞత ఉండాలి. మనం తింటున్న తిండికి రైతుల పట్ల కృతజ్ఞత ఉండాలి. మనము ఖచ్చితంగా ఇవన్నీ గుర్తు పెట్టుకుంటే సమాజంలో ఇంకా గొప్పగా అయిపోతాం, మనం చాలా గొప్పగా ఉంటాము. మీ అందరి ఆశీర్వాదం మా మీద ఉండాలి. ఇక్కడ ఉన్న తల్లులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తి స్వరూపులు కాబట్టి మీ ఆశీర్వాదము మా మీద ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. నాతో పాటు ఇక్కడికి వచ్చిన నా సోదరులు మైపాల్ యాదవ్ గారికి, మా మండలాధ్యక్షులు వారికి ధన్యవాదాలు. శేఖర్ రెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా రమేష్ గౌడ్ గారు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు నాతో చాలా మంది వచ్చిండ్రు. అందరికీ గమనకకు, మరి వారి మిత్ర బృందానికి, మరి ఇక్కడ ఉన్న భవానీ గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. నడిపించే శక్తి అమ్మవారు. మరి అటువంటి త్రిమూర్తుల్ని నడిపిస్తుంది, ఈ ముల్లోకాలను నడిపిస్తుంది. రేపు మనం కూడా ఏంటంటే ఒకటే మీకు ఈ వేదిక సాక్షి చెప్పదలుచుకున్నా, మనకు చాలా ఇస్తుంది ప్రకృతి, చాలా ఇస్తున్నది, మనకు చాలా రకరకాల చెట్లు ఇస్తుంది. మనకు స్థాయికి తగ్గట్టు మనకు కొంతమందికి భూమిని ఇస్తుంది, భూమి లేని వాళ్ళకు పని ఇచ్చేటట్టు కూడా మనకు అమ్మవారు కరుణిస్తున్నది. మరి అట్లనే ఒక్కొక్క నాయకుడు ఇటువంటి ఇప్పుడు ఇక్కడ టెంపుల్ చైర్మన్ కానీ కమిటీ వాళ్ళు కానీ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. సమాజ శ్రేయస్సు కోసం మీ కష్టాలు తెలుసుకొని మీకేదన్నా ఇబ్బందులు ఉంటే మేము ఉన్నామని చెప్పి ముందుకు వస్తున్నారు. అటువంటిది ఒక్కొక్క స్టెప్పులో ఒక్కొక్క వ్యక్తి కానీ ఒక ఒక శక్తి కానీ ఒక సొసైటీ కానీ మీకు అందరికి కూడా సహాయపడతా ఉంది. కాబట్టి ఒక్క క్షణం గుడికి వచ్చినప్పుడు మనకేం కావాలని కోరుకునే ముందు మన మన శ్రేయస్సు కోసం కష్టపడుతున్న వ్యక్తులందరూ కూడా బాగుండాలని చెప్పి మీరు అనుకుంటే మీకు ఇప్పుడు పది రూపాయలు వస్తే రేపు లక్ష రూపాయలు వస్తాయి. అంటే మన గ్రాటిట్యూడ్, మన కృతజ్ఞత అనేది చాలా ముఖ్యము.
మనకు తల్లిదండ్రులు జన్మనిచ్చారు మనకు. అటువంటి తల్లిదండ్రుల పట్ల మనం కృతజ్ఞతతో ఉండాలి. మన గురువులు ఉన్నారు. ఈ గుడిని స్థాపింపజేసి మన అమ్మవారిని పూజిస్తే మనకు చాలా చాలా రకాలుగా బరకత్ ఉంటుందని చెప్పే గురువులు కూడా వచ్చారు. ఆ గురువుల పట్ల కూడా మన కృతజ్ఞత ఉండాలి. మనం తింటున్న తిండికి రైతుల పట్ల కృతజ్ఞత ఉండాలి. మనము ఖచ్చితంగా ఇవన్నీ గుర్తు పెట్టుకుంటే సమాజంలో ఇంకా గొప్పగా అయిపోతాం, మనం చాలా గొప్పగా ఉంటాము. మీ అందరి ఆశీర్వాదం మా మీద ఉండాలి. ఇక్కడ ఉన్న తల్లులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తి స్వరూపులు కాబట్టి మీ ఆశీర్వాదము మా మీద ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. నాతో పాటు ఇక్కడికి వచ్చిన నా సోదరులు మైపాల్ యాదవ్ గారికి, మా మండలాధ్యక్షులు వారికి ధన్యవాదాలు. శేఖర్ రెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా రమేష్ గౌడ్ గారు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు నాతో చాలా మంది వచ్చిండ్రు. అందరికీ గమనకు మరి.